నమస్తే friends, welcome to Spoorthi news. Amangal market chairman Yata Geetha ప్రస్తుతం మనతో ఉన్నారు. అక్క నమస్తే అక్క. అక్క, congress పార్టీ రైతుల కోసం ఏమేం కార్యక్రమాలు చేస్తుంది అక్క? ఎందుకంటే ప్రధానంగా బీఆర్ఎస్ కావచ్చు, లేదంటే బీజేపీ పార్టీలకు సంబంధించిన నాయకులు పదే పదే congress పార్టీ పైన రైతులకు ఏం చేయట్లేదు, రుణమాఫీ విషయంలో కూడా సరిగా చేయలేదు, విఫలమైందని కోణంలో పదే పదే విమర్శలు చేయడం జరుగుతుంది అక్క. దీని గురించి మీరు ఏమంటారు అక్క?
మన ప్రజా పార్టీ ఇది congress పార్టీ. మన రేవంత్ అన్న గారు రైతుల కోసమే అహర్నిశలు కష్టపడుతూ ఒక రైతు బిడ్డగా తెలిసి, రైతుల గురించి తెలిసిన వ్యక్తిగా అతను రైతు కుటుంబం నుంచే వచ్చిండు కాబట్టి మన రైతుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకురావడం జరిగింది. అదేమంటే రైతుల గురించి ముఖ్యంగా రైతు రుణమాఫీ. గత ప్రభుత్వంలో 1 లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేదు, చేసినది కూడా వడ్డీకే పోయింది. మన రేవంత్ అన్న గారు రైతుల ప్రభుత్వం, రైతుల పక్షపాతి కాబట్టి రైతుల పక్షాన్నే ఉండి వాళ్ళ గురించి ఆలోచించి వాళ్లకు రైతు రుణమాఫీ గొప్ప విషయం కదా. ఇప్పుడు 2 లక్షల వరకు రుణమాఫీ అయింది. అక్కడక్కడ చిన్న చిన్న ఇష్యూ వల్ల కొంతమంది కాలేదు, అవి సవరించుకొని రైతులకు అందరికీ న్యాయం జరిగే విధంగా చేస్తారు.
అక్క, ప్రధానంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకి అంటే సన్న వడ్లకి బోనస్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోనస్తో రైతులకు ఏ విధంగా మేలు జరుగుతుంది అక్క? ఎందుకంటే బోనస్ ఇస్తున్నప్పుడు కూడా కొనుగోలు చేయట్లేదు, రైతులకి కళ్ళాలలో వడ్లు నానుతున్నాయనే కోణంలో బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడక్కడ ధర్నాలు చేయడం జరుగుతుంది. దీని గురించి మీరు ఏమంటారు అక్క?
మన congress పార్టీ ఎదుగుదలను ఓర్వజాలక బీఆర్ఎస్ బీజేపీ నాయకులు అక్కడక్కడ ధర్నాలు ఊరికూరికనే చేయడం జరుగుతుంది. మన రేవంత్ అన్న గారు మన రైతుల పక్షాన ఉండి ప్రతి ఒక్క తడిచిన గింజను కూడా ఎండబెట్టి తీసుకొని వస్తే వాళ్లకు న్యాయం జరిగే విధంగా వారు చూస్తున్నారు. అదేవిధంగా రైతులకు 500 బోనస్, అదేవిధంగా గత ప్రభుత్వంలో 2200 ఇచ్చేవాళ్ళు క్వింటాల్కి, మన ప్రభుత్వము 2320 రూపాయలు ఇస్తుంది. అదనంగా 500 బోనస్ ఇస్తుంది. వారికి క్వింటాల్కి 2820 రూపాయలు ఇస్తుంది మన ప్రభుత్వం.
మహిళలకు 50% రిజర్వేషన్లు రావడంతో ఈ రాజకీయాల్లో చాలామంది మహిళలు రాణించడం జరుగుతుంది అక్క. మీరు కూడా మొట్టమొదటిసారి రాజకీయాల్లో నేరుగా ప్రవేశించడం జరిగింది. ఆమనగల్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపిక కావడం జరిగింది అక్క. మీకు ఏమనిపిస్తుంది అక్క, ఇన్ని రోజులు అంటే రాజకీయం చేయని మీరు నేరుగా రాజకీయాల్లోకి రావడం, ఒక చైర్మన్గా వ్యవహరించడం, ఇంతమంది అంటే వేలాది మంది రైతులకు ఒక ప్రతినిధిగా మీరు వ్యవహరించడం జరుగుతుంది. రైతుల కోసం ఇంకా ఏం కావాలి అనే కోణంలో ఒక రైతు బిడ్డగా మీరు ఏమనుకుంటున్నారు అక్క?
నేను రైతు బిడ్డగా, రైతు కోడలిగా ఒకటే చెప్పదలుచుకున్నా, రైతులు సుభిక్షంగా ఉంటేనే మన రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. నేను మొట్టమొదటిసారిగా వచ్చినా కూడా మా సారు 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని అట్టుపెట్టుకొని ఉండి వాళ్ళ సేవలను గుర్తించి మన రేవంత్ అన్న గారు మన ప్రజాప్రభుత్వము కార్యకర్తలందరికీ న్యాయం చేసే విధంగా మా సేవను గుర్తించి, మా సారు గారి సేవను గుర్తించి మాకు చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఆ చైర్మన్ పదవికి మేము న్యాయం చేసే విధంగా నాకు కూడా మా సారుని చూసి ఇన్స్పిరేషన్ అయ్యి నేను కూడా ఓకే చెప్పేసేసి నీకు చైర్మన్ పదవి ఇస్తున్నారని అంటే ఓకే అని చెప్పేసేసి నేను రావడం జరిగింది.
అంటే ప్రధానంగా మనము చిన్నప్పటి నుంచి చూడడం జరుగుతుంది. మన తాత ముత్తాతలు కూడా గతంలో పాలమూరు జిల్లా గురించి అంటే పాలమూరు జిల్లా అంటే వలసల జిల్లా, పాలమూరు జిల్లా అంటే కొంచెం అంటే విద్యలో కానీ వైద్యంలో కానీ ఉద్యోగంలో ఉపాధి లేక బొంబాయి, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్ళి జీవనం సాగించడం జరుగుతుందని ప్రచారం ఉంది. అది నిజమైన చరిత్ర కూడా. అలాంటి జిల్లా నుంచి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించడం జరుగుతుంది రేవంత్ రెడ్డి. వలసల జిల్లా నుంచి ఈరోజు రాజకీయాల్లో ఏలే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి ఈ పాలమూరు ప్రాంతానికి సంబంధించిన రేవంత్ రెడ్డిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది అక్క?
చాలా ఆనందంగా ఉంది. ఒక అన్నలాగా అక్క చెల్లెళ్లకు అన్న తమ్ముళ్ళ లేక వ్యవహరిస్తున్నారు. గడీల పాలన పోయి మన ప్రజాపాలన వచ్చిందని ఆనందంగా ఉంది. అదేవిధంగా మహిళలకు ముఖ్యంగా పెద్దపీట వేసి మహిళలకు 50% రిజర్వేషన్ తీసుకొచ్చి మహిళలు కూడా అన్ని విధాలుగా ఎదగాలనే ఉద్దేశంతో మన రేవంత్ అన్న గారు మహిళలకు మహిళా క్యాంటీన్స్ కానివ్వండి, అదేవిధంగా మొన్ననే జహీరాబాద్లో మహిళా పెట్రోల్ బంకులు కూడా ప్రారంభించడం జరిగింది. అక్కడ కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయడం మన రేవంత్ అన్న హేమ్గా పెట్టుకున్నారు. అది నిజం చేసి తీరుతారు.
అంటే చరిత్ర అంటే మన ఏపీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను చూసాక సమైక్య ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఆయన చెరగని ముద్ర. వైఎస్ రాజశేఖర రెడ్డి అనంతరం రేవంత్ రెడ్డి గురించి రైతు పక్షపాతిగా పేర్కొనడం జరుగుతుంది. ఈ అంటే రేవంత్ రెడ్డి పాలన గురించి స్పష్టంగా అంటే మీరు చూస్తున్నారు కదా, ఒక ప్రజాప్రతినిధిగా మీకు ఏమనిపిస్తుంది అక్క?
మన వైఎస్ఆర్ సార్ గారు ఏ విధంగా అయితే మన రాష్ట్రం గురించి ఆలోచించిర్రో అదే కోణంలో మన రేవంత్ అన్న గారు ఆలోచించి మన ప్రజల కోసము ఆలోచించే వ్యక్తిగా మరి ఈ రైతు ఆరోగ్యశ్రీ కానివ్వండి, గత ప్రభుత్వంలో ఆపు చేసి ఉండే, మరి అదే ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేసుకుంటూ మన వైఎస్ఆర్ గారు ప్రారంభించిన ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని కంటిన్యూ చేస్తూ మరి 5 లక్షలు పెంచి 10 లక్షల వరకు ఇస్తున్నారంటే అది గొప్ప విషయమే కదండి.
అక్క, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి రేవంత్ రెడ్డికి సంబంధించి ఏడాదిన్నర పాలన పూర్తి చేస్తున్న క్రమంలో మున్సిపాలిటీకి సంబంధించి లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల భాగంగా సర్పంచులు, జడ్పీలకు సంబంధించి ఎన్నికలు నిర్వహించిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే నేరుగా మీరు రాజకీయాలను గమనించడం జరుగుతుంది కాబట్టి అనేక సభలు, సమావేశాలు మీరు పాల్గొంటున్నారు, ప్రజలతో కానీ రాజకీయ నాయకులతో నిరంతరం మీరు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఏ విధంగా ఉందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చాలా వరకు అందరి ప్రజలల్లో ఉంది, గుండెల్లో ఉంది. ఈ ప్రజలల్లో అందరికీ మంచి ఒపీనియన్ ఉంది ఈ పార్టీ పైన. ప్రజలందరూ చూస్తున్నారు. మహిళలకు కూడా ఫ్రీ బస్ ఇచ్చింది, అదేవిధంగా ఫ్రీ కరెంట్ ఇచ్చింది 200 యూనిట్ల వరకు. వాళ్ళకు అన్ని విధాలుగా సౌకర్యం చేస్తున్న ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో జడ్పీటీసీగా, ఎంపీటీసీగా, వార్డు మెంబరుగా, అన్ని విధాలుగా సర్పంచులుగా మా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుందనే నమ్మకం మాకుంది.
అంటే ప్రధానంగా ఒక విద్యావంతుడు, ఉన్నత చదువులు చదివినటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి మొట్టమొదటిసారి మన కల్వకుర్తికి ఎమ్మెల్యే కావడం జరిగింది అక్క. కసిరెడ్డి నారాయణ రెడ్డి పాలన ఎట్లా ఉందక్క? ఏడాదిన్నర పాలన పూర్తి చేసుకోవడం జరిగింది కదా, కసిరెడ్డి నారాయణ రెడ్డి అభివృద్ధి పనులు కావచ్చు, కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయక్క?
మన ఎమ్మెల్యే కసిరెడ్డి గారి పాలన చాలా బాగుంది. ఎందుకనంటే ఎన్నడూ లేని విధంగా కొన్ని కోట్ల రూపాయలు మనకు కాన్స్టిట్యున్సీకి తీసుకొచ్చి అన్ని విధాలుగా అన్ని సంక్షేమ పథకాలు అమలయ్యే విధంగా ఇప్పుడు మన సిసి రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, అదేవిధంగా మనకు నిన్ననే శంకుస్థాపన జరిగింది సబ్ స్టేషన్స్ కానివ్వండి, మన పిల్లల కోసం ఆలోచించిన విజ్ఞానం కలిగే వ్యక్తిగా మన పిల్లల గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించి వాళ్ళకు విద్యా బుద్ధులు చెప్పే విధంగా 200 కోట్లు వెచ్చించి అక్కడ కష్టపడి తీసుకొచ్చి మన మంత్రివర్యులతోటి శంకుస్థాపన చేయడం జరిగింది. మన పిల్లల భవిష్యత్తు భావి తరాలకు ఆ విద్యను అందించడం కోసం విద్య తెలిసిన వ్యక్తిగా మన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అక్కడ 25 ఎకరాలలో ఈ ఇంటిగ్రేటెడ్ స్కూలు స్థాపించడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో అనేక మంది సర్పంచులు అప్పులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో ఆ సర్పంచులు చేసినటువంటి అప్పులు బిల్లులు ఏవైతే చెల్లించకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బిల్లులు చెల్లించాలంటూ టీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు ధర్నాలు చేయడం జరుగుతుంది సర్పంచ్ అంటే మాజీ సర్పంచులతో కలిసి. దీని గురించి మీరేమంటారు అక్క?
మన కేసీఆర్ గారి ప్రభుత్వంలో అప్పులే తప్ప ఆమ్దాని లేకుండా పోయింది. ఆమ్దాని వచ్చినా కానీ అది ఎటు పోయిందో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ మంచి అధికార ధనిక రాష్ట్రంగా ఉన్న మన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వాళ్ళకు ఇప్పుడు ఫామ్ హౌస్లో పండుకొని మీరు ఏం చేస్తలేరు రైతుల కోసం, ప్రజల కోసం అని మాట్లాడుతున్నారు. అదేవిధంగా సర్పంచులు వాళ్ళు అప్పులు చేసి పనులు చేసుకుంటే వాళ్ళకు ఒక్క రూపాయి కూడా వాళ్ళకు చెల్లించకుండా అప్పుల ఊబిలో నెట్టేసిర్రు. కాకపోతే మా ప్రజాప్రభుత్వం మన రేవంత్ అన్న గారు నిన్న మొన్ననే వాళ్ళకు కొంత విడుదల చేసారు నిధులని, వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అక్క, మీరు మార్కెట్ చైర్మన్ అయిన తర్వాత మీ హయాంలో ఈ kalwakurthy మార్కెట్లో ఏం మార్పులు వచ్చినాయి అక్క? అంటే ప్రత్యేకంగా మీరు చైర్మన్ అయిన తర్వాత ఈ రైతుల కోసం మీరు చేసిన పనులు ఏంటక్క?
ముఖ్యంగా మన రైతుల కోసం ముఖ్యమైనది అన్నదాత సుఖీభవ అంటారు. మన రైతులకు ఇబ్బంది కలగకుండా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఆ వాటర్ గురించి పట్టించుకోకపోయేది. ఆ మున్సిపాలిటీ వాళ్ళు కనెక్షన్ కట్ చేసినా కానీ పట్టించుకోలేదు. మేము వచ్చిన తర్వాత మున్సిపాలిటీ ఆఫీసర్స్ తోటి మాట్లాడి నల్ల కలెక్షన్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా రైతుల కోసం ఇక్కడ భోజన వసతి, అట్లాగే కూల్ వాటర్ పెట్టించడం జరిగింది.
అంటే ఒక ప్రజాప్రతినిధిగా, ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా, ఒక మహిళగా, అంటే అన్నీ తెలిసిన ఒక అమ్మగా ఈ రైతుల కోసం ఇంకా ఈ congress కావచ్చు లేదంటే ప్రభుత్వాలు ఏమైనా ఇంకా ఈ రైతుల కోసం ఏం చేయాలని మీరు అనుకుంటున్నారు అక్క? అంటే ఈ రైతులు ఇంకా బాగుపడాలంటే ఏం చేయాలని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే congress పార్టీ గతంలో, అది టీఆర్ఎస్ పార్టీ గతంలో 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్న congress కి తేడా ఉంది. ప్రధానంగా రైతుల కోసం పరికరాలు అనేది, వ్యవసాయ పరికరాలు ప్రస్తుతం అందించడం జరుగుతుంది. టీఆర్ఎస్ పార్టీ అనేది 10 ఏళ్ళు అందించలేదు. అదేవిధంగా యూరియా కావచ్చు, ఇతర వ్యవసాయానికి సంబంధించిన అనేక కొరత అనేది టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి ఈ ప్రస్తుతం విత్తనాల కొరత కానీ యూరియా కొరత కానీ ఇవేం లేకుండా congress పార్టీ చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా ఆ వ్యవసాయ పరికరాలు కూడా congress పార్టీ అందించడం జరుగుతుంది. దీని గురించి మీరేమంటారు?
ముఖ్యంగా మన రైతుల గురించి ఆలోచించి కల్తీ విత్తనాలు రాకుండా చర్యలు చేపట్టారు. అదేవిధంగా యూరియా కొరత లేకుండా చూసుకుంటున్నారు. మన రైతు ప్రభుత్వం ఇది, ప్రజాప్రభుత్వము. మన రేవంత్ అన్న గారు రైతు కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి వాళ్లకు ఏ విధంగా సహకరించాలి, ఎలాంటి పనిముట్లు అందించాలనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది కాబట్టి వారు తప్పకుండా మన రైతులకు న్యాయం జరిగేలా చూస్తారు.